అనంతపురం నగరంలోని శాంతినగర్ బోర్డు శనివారం శ్రీ వెంకటరమణ స్వామి బోర్వెల్స్ అసోసియేషన్ కార్యాలయం వద్ద ప్రెసిడెంట్ దళవాయి పెద్ద Mareppa, vice president Dalavai Venkatanarayana, secretary Kadirappa, joint secretary Bellapu Konda Venkatesulu, ట్రెజరర్లు కుమార్, బాల అంకన్న ఆధ్వర్యంలో చెక్కు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడలో ప్రమాదవశాత్తు మృతి చెందిన మహేష్ కుటుంబానికి మూడు లక్షల రూపాయల చెక్కును అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ గారి చేతుల మీదుగా అందజేశారు. ఎమ్మెల్యేకు భారీ గజమాలతో దుశాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడుతూ బోర్వెల్స్ అసోసియేషన్కు ప్రత్యేక స్థలాన్ని కేటాయించేలా తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే గత పంతొమ్మిది సంవత్సరాలుగా అసోసియేషన్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజానికి అండగా నిలుస్తోందని, ఈ సహాయం కూడా దానికి నిదర్శనమని పేర్కొన్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ వడ్డెర్లకు గనుల్లో నాలుగు శాతం రాయితీ కల్పించిందని, భవిష్యత్తులో కూడా వడ్డెర్లకు అండగా ఉంటుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, నగర అధ్యక్షుడు సుధాకర్ యాదవ్ వన్నూరు, అంగన్వాడీ పార్లమెంట్ అధ్యక్షురాలు దళవాయి రమాదేవి, డైరెక్టర్లు పోతుల లక్ష్మీనరసింహులు, మూర్తి, రాష్ట్ర కార్యదర్శి గుర్రం నాగభూషణం, నలబోలు మధు రాయల్, బోర్వెల్స్ అసోసియేషన్ సభ్యులు కిషోర్, చిన్న వెంకట వెంకటరాముడు, శ్రీనివాసులు, వెంకటేష్, పోల్లన్న, వై రమేష్, రాము తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో శ్రీ వెంకటేశ్వర బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దాదాపు మూడు లక్షల రూపాయలు వాళ్ళ అసోసియేషన్లో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ అబ్బాయి ప్రమాదవశాత్తు మరణిస్తే అసోసియేషన్ వాళ్ళు మూడు లక్షల రూపాయలు ఈరోజు చెక్ ఇవ్వడం జరిగింది. ఈ శ్రీ వెంకటేశ్వర బోర్వెల్స్ అసోసియేషన్ దాదాపు పంతొమ్మిది సంవత్సరాల కిందట ఏర్పడి ఈ రోజు వరకు మా తెలుగుదేశం పార్టీకి అనుబంధ సంస్థగా పనిచేస్తూ ఉంది. మొత్తం దాదాపు మూడు వందల యాభై మంది ఈ అసోసియేషన్లో రిజిస్టర్ రిజిస్టర్ అయి ఉన్నారు. అలాగే గత పంతొమ్మిది ఏళ్ళ నుంచి ఎక్కడ ఏమి ఇబ్బంది వచ్చినా వరద వరదల్లో అయితే ఏమి, అలాగే కరోనా సమయంలో అయితే ఏమి, ఈ అసోసియేషన్ ముందుండి ప్రజలకి హెల్ప్ చేయడం జరిగింది. ముఖ్యంగా కరోనా సమయంలో ఇంటింటికి కూరగాయలు అయితే ఏమి, అలాగే అప్పుడు ఉండే పరిస్థితులను బట్టి పాలు, పెరుగు మొత్తం ఎక్కడ ఏం అవసరమైనా వీళ్ళు పంచడం జరిగింది. అలాగే రెండేళ్ల కిందట ఇక్కడ ఈ కాలనీలన్నీ నడివంక పొంగి మునిగిపోతే దాదాపు వారం పది రోజులు దగ్గర ఉండి ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరికీ నిత్యావసర సరుకులు, అలాగే వాళ్ళకి కావాల్సిన బెడ్షీట్లు అన్ని ఏర్పాట్లు చేసి ఆ రోజు ఆదుకోవడం జరిగింది. ఈరోజు ప్రమాదవశాత్తు ఒక కార్మికుడు చనిపోతే వాళ్ళ అసోసియేషన్లో దాదాపు మూడు లక్షల రూపాయలు అసోసియేషన్ అధ్యక్షుడు మారేపు గారి ఆధ్వర్యంలో, అలాగే వైస్ ప్రెసిడెంట్ దళవాయి వెంకటనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర లారీ అసోసియేషన్ అనేది మా తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థగా పనిచేస్తుంది. ఈరోజు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ, ఈ కాలనీలోనే కాదు వడ్డెర్లకి ఏ సమస్య వచ్చినా కానీ మేము ముందు ముందు ఉండి చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు మేము ఎలక్షన్లో భాగంగా ఒక బిల్డింగ్ అసోసియేషన్కి ప్లేస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని సంబంధించిన ఇవి కానీ గవర్నమెంట్కి అప్లై చేయడం జరిగింది. వీలైనంత తొందరగా ఈ బిల్డింగ్ కానీ బిల్డింగ్కి సంబంధించి ప్లేస్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మా బోర్వెల్ అసోసియేషన్కు రావడం చాలా సంతోషకరం. మేము పదహైదు సంవత్సరాలుగా పంతొమ్మిది సంవత్సరాలుగా ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాము. మరి మా సంఘం ఏర్పాటు అయిన తర్వాత అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మరి పార్టీకి అనుబంధంగా ఉంటూ పార్టీ కార్యక్రమాలు పాల్గొంటూ ఇక్కడ మూడు డివిజన్ల వర్షాలు వర్షాలు వచ్చి మునిగిపోతే పార్టీకి అనుబంధంగా మేము ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా రాజకీయంగా మీ పార్టీ పదవుల్లో ఉంటూ మా అసోసియేషన్ డెవలప్ చేసుకుంటూ మేము లక్ష యాభై వేల నుంచి మొదలుపెట్టి పొద్దు కోట్లాది రూపాయల దగ్గర సేవ చేసుకు పెట్టిన దీంట్లో పెట్టినాము. మరి సీటీల రూపంలో కూడా దీన్ని అభివృద్ధి చేసుకుని పోతున్నాము. మా అసోసియేషన్లో కుటుంబ సభ్యులైన ఒక వర్కర్ కానీ ఓనర్ కానీ ఏ ప్రమాదవశాత్తు మరణిస్తే వాళ్ళకి లక్షలాది రూపాయలు కూడా సాయం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి పార్టీ అండగా ఉండాలని, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు మాకు అండగా ఉండి మాకు అసోసియేషన్ భవనాన్ని కేటాయిస్తారని చెప్పి ఈరోజు హామీ కూడా ఇవ్వడం జరిగింది. పదహారు ఇప్పటికి గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందు మాకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు రావడం, ఆయన మాట ఇవ్వడం చాలా సంతోషకరము. అదేవిధంగా గౌరవ ఎంపీ గారు కూడా భవనాన్ని కేటాయిస్తా, పార్టీ నిధులు ఇస్తానని చెప్పి చెప్పడం ఏంది. మరి వారికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా కుటుంబ సభ్యులు, మా అసోసియేషన్ డెవలప్మెంట్కు తోడ్పాటుపడిన మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు.
వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ వాళ్ళకి అందరికీ నా కృతజ్ఞతలు. నా మాట విని ఇటుకు వచ్చిన వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనం ఎన్నో ఎన్నో లక్షలు పెట్టినా కూడా మనకి ఇంత సంతోషం రాదు. ఈ మనకి దసరా అనేది ఈ పొద్దే మనకి కలిగింది. కానీ ఇట్లా కార్యక్రమాలు మన పెద్దోళ్ళని పిలిచి మన ప్రసాదాన్ని మన మాట కాదనలేక వచ్చింది వచ్చిన దానికి ధన్యవాదాలు. మన.
బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్య అతిథిగా మన దగ్గుబాటి ఎమ్మెల్యే గారిని పిలిపించాము. అదేవిధంగా మన మహేష్ అనే పిల్లోడు చనిపోతే మూడు లక్షలు చెక్ ఇవ్వడానికి పిలిపించాము. మరి ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులందరూ బాగా వచ్చి ఈ కార్యక్రమాన్ని బాగా విజయవంతం చేశారు. మరి అదేవిధంగా ఆఫీస్కి తలం అడిగాము. ఆ తలం కూడా ఇప్పుడు <clears throat> మనకి దగ్గుబాటి అన్న గారు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు కూడా ప్రతిసారి మనము ఇలాగే చేసుకుంటూ పోతున్నాం కాబట్టి కొంచెం ఆలోచించి మళ్ళీ ముందుకు కొద్దిగా పోయి పిలిచినప్పుడల్లా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గత మూడు నెలల కిందట కాకినాడ దగ్గర వడ్డే ఉమామహేష్ అని బోర్బన్లో పనిచేస్తూ ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. వారి కుటుంబానికి మా వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ అండగా నిలవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన అనంతపురి అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. గత పంతొమ్మిదేళ్ళ నుంచి ఎవరు చనిపోయినా కూడా మా అసోసియేషన్ సభ్యులు మారప్పన్న ఆధ్వర్యంలో అండగా నిలవడం జరుగుతుంది. మేము మా అసోసియేషన్కి ఈరోజు మా అన్న దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న ఎక్కడన్నా కానీ మీ ఆఫీస్కి స్థలం కేటాయించడం జరుగుతుందని చెప్పినారు. వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మాకు మా గవర్నమెంట్ కూడా ఇట్లా చనిపోవడం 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 వలన దగ్గర దగ్గర మాకు వడ్డేర్లకు ప్రత్యేకంగా ఒక పది ఇరవై లక్షల దాకా ఇవ్వాల్సిందిగా కోరడం జరుగు జరిగింది. వారికి మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ట్యాక్సులు ట్యాక్సులు కూడా తమిళనాడు తరహాలో ట్యాక్సులు ఇవ్వాలని, ఎందుకంటే మా బోర్వెల్స్ కోరికపోతే బయటికి రావు, అక్కడే ఉంటాయి కాబట్టి మేము రోడ్డు మీద ఎక్కువ తిరగము. అందుకనే వాళ్ళకి మెమరాండం ఇవ్వడం కూడా జరిగింది. వారు దీనికి మన గవర్నమెంట్ సానుకూలంగా స్పందించి దగ్గరలో మీకు తమిళనాడు తరహాలో ట్యాక్సీలు వచ్చే విధంగా నేను సహాయం చేస్తానన్నాడు. అదే రవాణా శాఖ మంత్రి కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈ మా మాకి పిలిస్తేనే వచ్చినందుకు ఎమ్మెల్యే అన్నగారికి ప్రత్యేక ధన్యవాదములు.